సుధీర్ రీ ఎంట్రీ ప్రోగ్రాం లో రష్మి సుధీర్ని కలిసి చేసిన పనికి ఫైర్ అయ్యారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇద్దరు కలిసి అలా ఒకే ప్రోగ్రాంలో కనిపించడంతో సుధీర్ తల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఎందుకు అనంటే వారిద్దరి మధ్య చాలా గ్యాప్ వచ్చింది. మాటలు లేవు, మాట్లాడుకోవట్లేవు అన్నంతగా వారిద్దరూ చాలా దూరంగా ఉంటున్నారు సుధీర్ రష్మి. ఎప్పుడైతే సుధీర్ సినిమాల వైపు మొగ్గు చూపారో వారిద్దరి మధ్య చాలా చాలా గ్యాప్ వచ్చిందనే చెప్పాలి. అయితే సుధీర్ బుల్లితెరకు రీఎంట్రీ ఇస్తాడన్న విషయమే తన సుధీర్ తల్లికి తెలియదు. కానీ సుధీర్ సడన్గా చెప్పడంతో నా కొడుకు చేస్తున్న ప్రతి ప్రోగ్రామ్కి నేను అటెండ్ కావాలి అని చెప్పి సుధీర్ రీఎంట్రీకి ఖచ్చితంగా తాను కూడా రావాలి అని చెప్పి వచ్చారట సుధీర్ తల్లి. ఇక దాంతో వచ్చి రాగానే సుధీర్ రష్మిల డ్యాన్స్ చూడడంతో తనకు మతిపోయిందట. ఇన్ని రోజులు దూరంగా ఉన్న వీరిద్దరు వెంటనే కలిసి డ్యాన్స్ చేయడానికి ఎంతలా ఇష్టపడ్డారు, ఎంత సింపుల్గా అయిపోయింది ఈ పని అంటూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇక రష్మి దగ్గరికి వెళ్ళి రష్మి సుధీర్ల డ్యాన్స్ చాలా చాలా బాగుంది, కానీ ఇలా స్టేజ్ పై ఇలా పర్ఫార్మెన్స్ చేయడం నాకైతే అస్సలు నచ్చలేదు అంటూ కూడా చాలా చాలా మండిపడ్డారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.